Hi everyone, welcome back to our channel prank boy HARI. మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇన్ని రోజులు వీడియోస్ పెట్టలేకుండా ఉండడానికి కారణం ఏంటంటే మన ఛానల్కి అయితే స్ట్రైక్ అయితే పడింది. మన ఛానల్ స్ట్రైక్ అయితే రిమూవ్ అయింది కాబట్టి మన కొత్త వీడియోతో ఏదన్నా స్పెషల్ వీడియో మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. ఈ వీడియో ఏంటంటే మన నెల్లూరు నుంచి అరకు ట్రిప్ అయితే ప్లాన్ చేసాము. మొత్తం ఆల్మోస్ట్ బ్యూటిఫుల్ ప్లేసెస్ అన్ని అరకులో కవర్ చేస్తాను. మన ఛానల్ ఎంతవరకు అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో వాళ్ళైతే తొందరగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బెల్ ఐకన్ కూడా ఆన్లో పెట్టుకోండి. లేట్ లేకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హే గైస్, ఇప్పుడు మీకు కనపడుతున్న బస్సునే మనం ఎక్కాల్సింది. బస్సులోకి వెళ్ళేసి మనం ప్రశాంతంగా
ఇందాక మన సీట్లో కూర్చొని హ్యాపీగా అరకు వరకు నెల్లూరు నుంచి మంచి కనపడే బ్యూటిఫుల్ ప్రదేశాలు ప్రతి ఒక్కటి మీకు చూపించడానికి నేను ప్రయత్నం చేస్తాను. వీడియో దయచేసి స్కిప్ చేయకండి. అలాగే
పైకి తీసుకొస్తారా మిమ్మల్ని?
ఏ ఊకోరా, ఏం తీసుకపోతావు పైకి?
ఒకప్పట్లో తప్పినారు అందరూ, అందరం మళ్ళీ గ్యాదర్ చేసి పట్టుకొచ్చాం. హాయ్ యూట్యూబ్ బ్లాగ్. బస్సు ఎక్కినప్పటి నుంచి
అదేంది బ్రో అదే
ఒకటే ఆకలి అయితే వేస్తాం.
అది పెట్టు.
ఆకలి వేసినప్పటి నుంచి ఏ స్నాక్స్. నెల్లూరు హైవే ఎక్కాము. హైవే ఎక్కిన తర్వాత నుంచి మా వాళ్ళు బస్సు తోలడం ఉంటుంది. నాకు తెలిసి వంద ఉంటుంది స్పీడు. ఇక్కడ నుంచి చక్కగా వెళ్తే ఒక మంచి బ్రేక్ టైంకి ఆపుతారు. అక్కడ డిన్నర్ చేసి మనం ఇంకా
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏ.
మొత్తం ఎంజాయ్ చేస్తా అరకు ట్రిప్ అయితే ప్లాన్ చేసాం.
మొత్తానికి సాంగ్స్ అయితే స్టార్ట్ చేస్తారు మా వాళ్ళు. మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు చూడండి. ఇప్పుడైతే సరదాగా కొంతసేపు డ్యాన్స్లు వేసుకొని ఎంజాయ్ చేసాము. ఇప్పుడైతే కొంచెం టీ బ్రేక్ అయితే ఆగబోతున్నాము.
నెల్లూరు టు అరకు ప్రయాణంలో మన ఫస్ట్ స్టాప్ వచ్చేసి
మా తమ్ముడిని ప్రాంక్ బాయ్ హరిని రగ్ చేసుకొని సబ్స్క్రైబ్.
రాజధాని ట్రైన్ రెస్టారెంట్ దగ్గర ఫస్ట్ స్టాప్ అయితే ఇక్కడ బ్రేక్ తీసుకున్నాం. ఆ బ్రేక్ చిన్న బ్రేక్, స్మాల్ బ్రేక్. బీభత్సమైన ఎంజాయ్ మామూలుగా ఉండదు. మేము ఎంజాయ్ చేసాం అందరం. ప్రకృతి పిలుస్తా ఉంది, ప్రకృతికి కొంచెం అక్కడ ఉండేదే మా బస్సు. బొక్క చుక్క వారేవా కింద పడిందంటే బొక్క చుక్క అయిపోద్ది ఫోను. ముందే రాళ్ళు రాళ్ళుగా ఉంది. జిగిరి. Excuse me sir. Hi friends.
Hi friends.
ఇప్పుడు దుమ్ము దుమ్ముగా చేశారు, బస్సులో గందరగోళం చేసాం, ఇచ్చి పడేసారు.
సో ఇందువదన కుందరదన మందగమన మధుర వచన వావ్.
ఇప్పుడు టీ బ్రేక్ ఆగినాం. Sir tea break. Sir tea break. Tea break.
Oh my God, oh shit, నాయన ఫ్లాష్ మ్యాన్. ఓ my God, అన్నా నమ్మలేకపోతున్నాను అన్నా.
Train restaurant అవతల దిగితే ట్రైనా?
bye bye. उनका चैनल सब्सक्राइब करो कर भाई। మెడిసిన్ బాగా పడింది, ఇప్పుడే పడింది.
యూట్యూబ్లో పెడతా, ఎవరు ప్రాబ్లం
ఏ మెడిసిన్ బాయ్ ఏడా? ఏడు medicine boy, medicine boy miss అయిపోయాడా?
ఏదా
ఆ మెడిసిన్ బాయ్ దగ్గర తీసుకెళ్ళ.
ఏ మెసేజ్? చికిరి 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 అంతా ఎంజాయ్ చేసాను ఈరోజు బాగా దుమ్ము దుమ్ముగా. ఇప్పుడే టీ బ్రేక్ ఆగినాం. ఇది టీ స్టాల్ మాది,
మందేదంతా.
మాదంటే మాది కదలే, ఆగినాం. ట్రైన్ రెస్టారెంట్ ఇదే. రెస్టారెంట్లోకి పోదాం. ఒరే ఒరే అదరు దుమ్మేస్తున్నాడు అందరికి. చికిరి. హాయ్ ఫ్రెండ్స్, హాయ్. ట్రైన్ రెస్టారెంట్లోకి వెళ్ళిపోదాం.
Yes go.
ఇది రెస్టారెంట్ అంట. రెస్టారెంట్ లోపలంతా ట్రైన్ ఆగినట్టే ఉంది పెయింటింగ్. ఆయేసరండి ఏమన్నా మామూలుగా ఇది ట్రైన్ లాగినట్టే ఉంది మామూలుగా. నా వెనక మామూలుగా ట్రైన్ ఉన్నట్టుంది. ఒక్క చెక్క వారేవా. వేడిగా
బిస్కెట్
టీ, టీలోకి మంచి బిస్కెట్.
వైడ్ యాంగిల్లో చేయాలి అన్న.
హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ స్టాప్లో టీ బ్రేక్ అయితే తీసుకున్నాం. Tea biscuit.
అంటే టీచర్ బిస్కెట్ రావట్లే. ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
నాగిని నాగిని డాన్స్ చేయాలంటే మెడిసిన్ ఉంటేనే. మెడిసిన్ తీసుకోకుండా నాగిని డాన్స్ ఏంటి బే?
సో మన వాళ్ళు అయితే సక్సెస్ఫుల్గా అయితే టీ బ్రేక్ అయితే కంప్లీట్ చేస్తారు. మనం బస్సులోకి వెళ్ళేసి మిగిలిన ఎంజాయ్మెంట్ అయితే చేసేద్దాం.
టీ బ్రేక్ అయిపోయింది. టీ బ్రేక్, టీ కాఫీలు బిస్కెట్లు అయితే తినేసి మళ్ళీ మనం బస్సులోకి వెళ్ళిపోదాం. టడన్ టన్ టడన్. ఏం పడతా చూపులతో గుచ్చి గుచ్చి సాంగ్కి ఎక్సలెంట్ డ్యాన్స్ చేస్తాడు.
చూపులతో గుచ్చి గుచ్చి సాంగ్ వేసాను, డ్యాన్స్ వేసాను వేసాను.
ఒకసారి మీరు వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను తొందరలో.
మనం అయితే బస్సులోకి అయితే ఎక్కేసాం. బస్సు అంతా చూడండి లైట్లతో ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇక్కడ నుంచి మా వాళ్ళు అయితే డ్యాన్స్లు అయితే స్టార్ట్ చేసేస్తారు. దుమ్ము దుమ్ముగా ఎంజాయ్ చేస్తారు.
మస్తు మస్తు పాప ఉంది, నీకు నాకు దోస్తి అంది, దేనికైనా సిద్ధమంది, మస్తు అంటే సుత్తగుంది.
J Sounds from Koluru. My contact number nine nine zero.
చూడండి నన్ను అయితే అసలు ముందుకు కూడా పంపించట్లేదు మా సార్ వాళ్ళు. ఇక్కడే డ్యాన్స్ చేయి డ్యాన్స్ చేయి అనేసి తొందర పెట్టేస్తున్నారు. మనం అయితే ఇంకా కొన్ని స్టెప్లు వేసేసి అయితే వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి ముందు.
యాంకర్ జంప్ అండి, జంప్ అండి.
ఇప్పుడు మనకి డిన్నర్ బ్రేక్. డిన్నర్కి అయితే ఆగాం పెట్రోల్ బంక్ దగ్గర. మొత్తం ఇక్కడ పెట్రోల్ బంక్ దగ్గర బాగుంది కాబట్టి వ్యూ ప్రశాంతంగా డిన్నర్కి రెడీ అయిపోతున్నాం. ఆడ సెట్ చేస్తున్నారు డిన్నర్.
కనబడుతున్నావా? బాగా తెల్లంగా తెల్లంగా కనపడ కొంచెం లైట్ అయ్యండి గైస్. ఇప్పుడు మాకు డిన్నర్లోకి బాగుంది sir curry, roti chicken curry, fantastic taste. Super బా, జంపర్ మీద బంపర్.
జంపర్ మే బంపర్.
డిన్నర్ కంప్లీట్ కదా సక్సెస్ఫుల్గా.
Hi friends, dinner completed successful గా.
ఇంక నెక్స్ట్ స్టాప్ వచ్చేసి లంబసింగి
లంబసింగి.
Lambasingi.
అడిగి వెళ్ళిపోదాం, అక్కడ కలుసుకుందాం అందరం. అంతవరకు వెయిట్ చేయండి. Bye.
Dinner అయిపోయింది. నెక్స్ట్ బస్ ఎక్కుతున్నాము. నెక్స్ట్ స్టాప్ ఏంటి? లంబసింగి. లంబసింగి.
Food food very excellent food.
Thank you.
అది మన అన్న డ్రైవర్ అన్న ఎక్సలెంట్ డ్రైవింగ్, బుల్లెట్ బుల్లెట్ అంతే తోలితే bus.
Thank you, thank you.
మొత్తానికి టుడేస్ వీడియో ఇదే అండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మీతో మళ్ళీ కలుస్తాను. నెక్స్ట్ వీడియోని తప్పకుండా చూడండి. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే.